ప్రతిజ్ఞ.
ప్రియమైన మిత్రులారా, యువత ఏ దేశానికైనా శక్తి,
ప్రియమైన మిత్రులారా, యువత ఏ దేశానికైనా శక్తి.
అభివృద్ధి మార్గంలో యువత అస్త్రం, గట్టి బలమైన యుక్తి, సమాజం దేశం ఎదుగుదలకు ఈ శక్తి ముఖ్య సహకారం, మత్తు రహిత యువత పోరాడాలని ఇదే మనకు సంకల్పం,
అభివృద్ధి మార్గంలో యువత అస్త్రం. గట్టి బలమైన యుక్తి. సమాజం, దేశం ఎదుగుదలకు ఈ శక్తి ముఖ్య సహకారం. మత్తురహం యువత పోరాడాలని ఇదే మనకు సంకల్పం.
ఈ సవాలును అంగీకరిస్తూ నేడు నషాముక్త్ భారత్ కోసం
ఈ సవాలును అంగీకరిస్తూ నేడు నషాముక్త భారత్ కోసం మనం ఐక్యమవుతాం.
మనం ఐక్యమవుతాం సమాజం కుటుంబం ముత్యాలు వదిలి
సమాజం, కుటుంబ మాదక ద్రవ్యాలు వదిలి మార్పు మన నుండే రావాలని నిశ్చయించుకున్నాం.
మార్పు మా నుండే రావాలని నిశ్చయించుకుంటున్నాం. మనం గట్టిగా నిర్ణయం తీసుకుందాం.
మనం గట్టిగా నిర్ణయం తీసుకున్నాం.
మన కడప జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ను, మన భారతదేశాన్ని
మన కడప జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ను, మన భారతదేశాన్ని
మత్తు రహితంగా మార్చుకుందాం.
మత్తురహితంగా మార్చుకుందాం.
నా దేశాన్ని
నా దేశాన్ని
మాదక ద్రవ్యాల నుంచి
మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి నా శక్తి మేరకు కృషి చేస్తానని
విముక్తి చేయడానికి నా శక్తి మేరకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఒక్క నిమిషం సార్ అయిపోయింది మొత్తం. ఈ రోజు.